Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. అభి అసహనంగా లోపలికి వెళ్ళబోయాడు. ఒక్క నిమిషం అని ఎస్ఐ పిలిచాడు. అభి ఆగి వెనక్కి తిరిగాడు. మీ వైఫ్ లేరు. లేదంటే అర్థమేంటి? మార్నింగ్ మీ వైఫ్ని ఎవరో కిడ్నాప్ చేశారు. అభి నిర్ఘాంతపోయాడు. ఉదయం నీ పేరు మీద అర్చన చేయడానికని స్నేహితురాలతో కలిసి గుడికి వెళ్ళిన పిల్ల తిరిగి రాలేదు అని చెప్తున్న నాగేంద్ర కంటి నుండి కన్నీరు జారింది. మొత్తం అందరినీ విచారణ చేశాం. అంబులెన్స్లో తీసుకుని వెళ్లారని చూసిన వాళ్ళు చెప్పారు. రెండు రోజులుగా ఆ అంబులెన్స్ ఇక్కడే తిరుగుతుందని స్థానికులు చెప్పారు అని ఎస్ఐ చెప్పాడు. కనుల అంచుల్లో ఉన్న కన్నీరుని తుడుచుకున్నాడు. మీరేం కంగారు పడకండి అంకుల్, తనకేం కాదు, తను ఎక్కడున్నా క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత నాది అని అభి ధైర్యం చెప్పాడు. తను అస్సలే ఒట్టి మనిషి కూడా కాదు అని పద్మ గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. అభి ప్రశ్నార్థకంగా నాగేంద్ర వైపు చూస్తాడు. అమ్మాయికి మూడో నెల అని నాగేంద్ర చెప్పాడు. అభి కంట్లో కన్నీరు చెంపల మీదకు జారింది. మీరొచ్చాక మీకు గుడ్ న్యూస్ చెప్పాలి. ఇదేనా ప్రియా నువ్వు చెప్పాలనుకున్న గుడ్ న్యూస్ అని మనసులో ఆమె చెప్పిన మాటను గుర్తు తెచ్చుకున్నాడు. మీరు మాతో స్టేషన్కి రావాలి అని ఎస్ఐ అన్నాడు. స్టేషన్కి ఆయన ఎందుకు అని నాగేంద్ర అన అడిగాడు. ఇంతకుముందు మీ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి పెళ్లి విషయంలో గొడవలయ్యాయని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి వచ్చారు కదా, సో ఆ కక్షలతో మీ అల్లుడే మీ కూతుర్ని కిడ్నాప్ చేసి ఉండొచ్చని ఎస్ఐ అన్నాడు. ఆయన ఎందుకు చేస్తారు? మా అమ్మాయిని తీసుకెళ్ళడానికి అమెరికా నుండి ఇప్పుడే వచ్చారు. కిడ్నాప్ చేయించడానికి ఆ మనిషే ఉండక్కర్లేదు సార్, ఎవరితోనైనా కిడ్నాప్ చేయించొచ్చు. ఇతనే మా మొదటి సస్పెక్ట్. స్టేషన్కి తీసుకెళ్ళి ఇంటరాగేట్ చేయాలి. నా భార్యను కిడ్నాప్ చేయాల్సిన అవసరం నాకేంటి? అవసరమేంటో మేము స్టేషన్లో తేల్చుతాం, వచ్చి జీబెక్కండి. నేనెవరో తెలుసా? చట్టానికి అందరూ సమానమే. రాను, ఏం చేస్తావు? నీలాంటి ఎన్ఆర్ఐ కేసులు చాలా చేశాం. కానిస్టేబుల్స్ అతన్ని జీపెక్కించండి అని ఎస్ఐ గేటు వైపు అడుగులు వేశాడు. ఇద్దరు కానిస్టేబుల్స్ అభి జబ్బ పట్టుకున్నారు. జనాల మధ్య నుండి పదహైదు మంది గార్డ్స్ లోపలికి వచ్చారు. ఎస్ఐ వాళ్ళని చూసి ఆగిపోయాడు. కానిస్టేబుల్స్ అభిని వదిలేశారు. సార్, is everything okay అని జానీ అభి దగ్గరికి వచ్చాడు. ఓకే అన్నట్టుగా సైగ చేశాడు. చూడండి మిస్టర్, మీకు భయపడి మీ వెంట రావడానికి I'm not an Indian, I'm an American citizen. Abhimanyu Bharadwaj, top most industrialist in Asian countries. I can command you. మీరు ఇంటరాగేట్ చేయాలనుకుంటే ఇక్కడే చేయండి. ఇప్పుడు మీరు వేస్ట్ చేసే ప్రతి క్షణం మాకు చాలా విలువైనది. మీకు చేతనవ్వందంటే చెప్పండి. నా భార్యను నా ఎలా వెతుక్కోవాలో నాకు తెలుసు అని వార్నింగ్ ఇస్తున్నట్టుగా చెప్పాడు. కానిస్టేబుల్ అభి పేరు గూగుల్లో కొట్టి ఎస్ఐకి చూపించాడు. కంపెనీ లాస్ దగ్గర నుండి యాక్సిడెంట్ అయ్యి వాళ్ళు విడిపోయేంత వరకు బీబీసీ న్యూస్లో కానిస్టేబుల్ ఎస్ఐకి చూపించాడు. ఎస్ఐ గుటుకలు మింగాడు.
సారీ, మీరెవరో తెలియక సాధారణ ఎన్ఆర్ఐ అనుకున్నాను. Your apology is un useless. మీరు ఇంటరాగేట్ చేయాలనుకుంటే ఇక్కడే చేయొచ్చు, కానీ సమయాన్ని వృధా చేయడానికి చూస్తున్నారు. నేను డీజీపీతో మాట్లాడాలి. జానీ, ఇతన్ని మన కారు ఎక్కించు, దారి చూపెడతాడు. సార్ ప్లీజ్ కమ్ అని జానీ ఎస్ఐని కారు దగ్గరికి తీసుకెళ్లాడు. చీకటి పడడంతో బంధువులంతా ఇళ్లకు వెళ్ళిపోయారు. కొందరి బంధువులు బాధపడుతున్న దంపతులిద్దరినీ ఓదార్చుతున్నారు. ఆంటీ, మీరేం భయపడకండి, ప్రియాని ఎవ్వరు తీసుకు ఎల్లుంటారో నాకు తెలుసు. మా వల్ల ఇలా జరిగినందుకు క్షమించండి. వాళ్ళు ప్రియాని ఏం చేయరు. వాళ్ళు మహా అయితే మా ఆస్తులు అడుగుతారు. ప్రియా కంటే అవేమీ మాకు ఎక్కువ కాదు అని ఇద్దరికీ ధైర్యం చెప్పాడు. డీజీపీ ఆఫీస్కి బయలుదేరాడు. జానీ ద్వారా విషయం తెలుసుకున్న విక్రమ్ అభికి ఫోన్ చేశాడు. రే అభి, నువ్వేం కంగారు పడకు, ఇది ఖచ్చితంగా వాళ్ళ పని అయి ఉంటుంది. నేను వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తాను. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తే ప్రియని ఏం చేయరు. అంకుల్, వాళ్ళకి ధైర్యం చెప్పు. ఈ విషయం మామ్కి తెలియనివ్వకు. నేను లోకల్ లీడర్స్తో మాట్లాడతాను, వెళ్ళి కలువు అని చెప్పాడు. డీజీపీ ఆఫీస్ ముందు ఆగిన కార్ల శబ్దం వినపడి పోలీసులంతా బయటికి వచ్చారు. డీజీపీని కలవడానికి వచ్చారని ఎస్ఐ అటెండర్తో చెప్పి పంపాడు. అటెండర్ లోపలికి వెళ్ళి డీజీపీతో మాట్లాడి బయటికి వచ్చాడు. సార్, ఒక పది నిమిషాలు వెయిట్ చేయమన్న వెయిట్ చేయమంటున్నారు అని చెప్పారు అని చెప్పాడు. అభి అక్కడే బెంచ్ మీద పది నిమిషాలు కూర్చున్నాడు. పోలీసులంతా అతనెవ్వరని ఎస్ఐతో కుసకుసలాడుతున్నారు. పది నిమిషాలు దాటింది, ఇరవై నిమిషాలు దాటింది. అభి మాట్లాడకుండానే అటెండర్ మళ్ళీ డీజీపీ గదిలోకి వెళ్ళాడు. వెయిట్ చేయలేకపోతున్నాడా అని గదిలో నుండి అరుపు వినపడింది. సహనం నశించి తిన్నగా డీజీపీ రూంలోకి వెళ్ళబోతుంటే ఒక అతను అభిని ఆపబోయాడు. ఎస్ఐ అతన్ని ఆపి అభిని లోపలికి వెళ్ళమన్నాడు. బయటున్న తెల్ల తెల్ల తెల్లోళ్ళని చూసి కూడా అతను రేంజ్ ఏంటో తెలియట్లేదా అని ఎస్ఐ మరో వ్యక్తికి చెప్పాడు. అభి తిన్నగా డీజీపీ రూంలోకి వెళ్ళబోయాడు. హే మిస్టర్, ఎవరు నువ్వు? లోపలికి ఎవరు రానిచ్చారు? కిడ్నాప్ కేసు విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను. హో, అది మీరేనా? కంప్లైంట్ ఇచ్చారు కదా, మేము ఇన్వెస్టిగేషన్ చేసి దొరికితే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం, మీరు బయలుదేరొచ్చు. అభి నిట్టూర్చుతూ నేను మీతో మాట్లాడాలి అన్నాడు. త్వరగా చెప్పండి. నేను Sahara group of industries chairman. మీ డిపార్ట్మెంట్తో ఈ కేసుని పర్సనల్గా ట్రీట్ చేయమని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను. చూడండి మిస్టర్, మా డిపార్ట్మెంట్కి అందరూ ఒకటే. ఈ కేసుని ఓ టీం ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేసింది. ఆమె జాడ తెలిస్తే చెప్తాం, మీరు వెళ్ళండి. What the hell, నేనెవరో తెలుసా అని గట్టిగా అరిచాడు. వైజాగ్లో ఉన్న కార్పొరేట్ కంపెనీలో మీది ఒకటి. సో what, మా డ్యూటీ ఎలా చేయాలో మాకు తెలుసు. అన్ని కార్లలో వచ్చి ట్రాఫిక్ అంతరాయం కలిగించినందుకు మీ కార్లు సీజ్ చేసి మీ మీద కేసు పెట్టొచ్చు. చూడండి మిస్టర్ జనార్దన్, హోదాకి అధికారానికి కూడా విలువ ఇవ్వాలి. నేను మీ అధికారానికి విలువ ఇచ్చి బయట వెయిట్ చేశాను. మీరు నా హోదాని తక్కువ తక్కువ అంచనా వేసి అధికారం ప్రద ప్రదర్శించారు. చెబుతా వినండి, కిడ్నాప్ అయింది నా భార్య. తను ఇప్పుడు అమెరికన్ సిటిజన్. ఒక ఫారినర్ని ఇండియాలో కిడ్నాప్ చేస్తారని తెలిస్తే అమెరికన్ గవర్నమెంట్ ఇవ్వాల్ ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకముందే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే బాగుంటుంది. అధికారాన్ని జనం కోసం ఉపయోగించాలని జనం మీద కాదు. మీ డిపార్ట్మెంట్ హెల్ప్ లేకుండానే నేను నా భార్యని తెచ్చుకోగలను.
But there is a rules in your country to follow అని బల్లగుద్దాడు. ఓకే సార్, మేము పర్సనల్గా చూసుకుంటాం అని చెప్పాడు. అభికి అతని సమాధానంపై నమ్మకం రాలేదు. నాకేం చేయాలో తెలుసు అని సీరియస్గా బయటికి వచ్చేశాడు. అభి సీరియస్గా రావడం చూసి ఎస్ఐ డీజీపీ దగ్గరికి వెళ్ళాడు. సార్, అతను ఎందుకు అంత సీరియస్గా వెళ్తున్నాడు? బాబులు సంపాదించిన డబ్బుతో అమెరికాలో సెటిల్ అయిన ప్రతి ఒక్కడూ పోలీసును బెదిరించేవాడే. ఎస్ఐ అభి గురించి మొత్తం డీజీపీకి వివరించాడు. ఇంతలో పక్కనున్న ఫోన్ రింగ్ అయింది. నేను ఎం ఎమ్మెల్యే స్వామిని. ఆ అమెరికా కుర్రాడు నీ దగ్గరికి వచ్చుంటాడు కదా. ఆ కార్పొరేట్ వాళ్ళతో గొడవలు ఎందుకయ్యా? వాళ్ళు తలుచుకుంటే ప్రభుత్వాలే కూలిపోతాయి. నీ ఉద్యోగం ఎంత? ఆ అమ్మాయిని ఎంత త్వరగా వెతికితే అంత మంచిది. అతనితో మాట్లాడి ఏదో ఒకటి నచ్చ చెప్పు. అలాగే సార్ అని డీజీపీ ఫోన్ కట్ చేశాడు. అతను ఉంటే వెళ్ళి లోపలికి పిలువు అని ఎస్ఐ పంపించాడు. ఎస్ఐ అభి దగ్గరికి వెళ్ళి తిరిగొచ్చాడు. ఏంటయ్యా వస్తున్నాడా? అతనేమీ మాట్లాడలేదు సార్, మీరే వెళ్ళాలనుకుంటా. నేను వెళ్ళడం ఏంటయ్యా, అవసరం నాదా వాళ్ళదా అని విసుక్కున్నాడు. ఇందాక మీరు అధికారం చూపించారు, ఇప్పుడు అతను హోదా చూపిస్తున్నాడు. తప్పదు సార్, మీరు అహం చంపుకుని వెళ్లాల్సిందే. అభి కార్ డోర్ తీసుకుని సీట్లో బయట కూర్చుని ఉన్నాడు. డీజీపీ బయటికి వచ్చి అభి దగ్గరున్న గార్డ్స్ అందరినీ చూశాడు. వాళ్ళంతా ఎవరయ్యా అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. వాళ్ళు అమెరికా నుండి అతనితో వచ్చిన పర్సనల్ సెక్యూరిటీ అంట. అమెరికా నుండే సెక్యూరిటీ తెచ్చుకున్నాడా? అమెరికాలో అంత పెద్ద తోపా వీడు? అధికారం ఉంటే జీతం మాత్రమే వస్తుంది సార్, అదే డబ్బుంటే అధికారమే మన దగ్గరికి వస్తుంది అని ఎస్ఐ చెప్పాడు. ఇద్దరు అభి దగ్గరికి వెళ్ళారు. సారీ సార్, మీ గురించి తెలియక ఆయన అలా మాట్లాడారు అని ఎస్ఐ అన్నాడు. రండి లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని డీజీపీ అన్నాడు. అవసరం లేదు జానీ, వాళ్ళ ముగ్గురు డీటెయిల్స్ వీళ్ళకివ్వు, అతను మీకు ముగ్గురు డీటెయిల్స్ ఇస్తాడు. వాళ్ళు అమెరికాలో వాంటెడ్ పర్సన్స్, మూడు రోజుల క్రితం ఇండియా పారిపోయి వచ్చారు. మాకు వాళ్ళ మీదే అనుమానం. ఎంత త్వరగా ట్రేస్ చేయగలిగితే అంత మంచిది. రేపు ఉదయానికల్లా నాకు ఆమె జాడ తెలియాలి, లేకపోతే నా టీంతో నేనే వెతుక్కుంటాను. జానీ చూపించిన డీటెయిల్స్ డిఐజీ డిఐజీ చూశాడు. సార్, ఈ కంపెనీస్, ఫ్యాక్టరీస్, విల్లాస్ ఈ డీటెయిల్స్ అన్నీ ఇండియా మొత్తం స్ప్రెడ్ అయి ఉన్నాయి. ఒక్క రాత్రిలో అయ్యేది కాదు. మాకు మరి కొన్ని టీమ్స్ కావాలి. అది చాలా పెద్ద ప్రాసెస్. Make it fast. వాళ్ళ జాడ తెలిస్తే నాకు కాల్ చేయండి అని ఇంటికి బయలుదేరాడు. రాత్రి ఎనిమిది గంటలకు ఇల్లు చేరుకున్నాడు. గార్డ్స్ అందరికీ బంధువుల ఇల్లులో బస ఏర్పాటు చేశారు. కూతురి ఫోటో న్యూస్ ఛానల్లో చూస్తూ పద్మ ఏడుస్తుంది. అభి టీవీ ఆఫ్ చేసేశాడు. ఆంటీ ధైర్యంగా ఉండండి, తనకేం కాదు, నేను డీజీపీతో మాట్లాడాను, రేపటికల్లా ప్రియా జాడ తెలుస్తుంది అని ధైర్యం చెప్పాడు. నాగేంద్ర అభిని భోజనం చేయడానికి పిలిచాడు. వద్దంకుల్, ఆకలిగా లేదు అని అభి మెట్లెక్కి ప్రియా గదిలోకి వెళ్ళాడు. అంతా నిశ్శబ్దంగా ఉంది. గోడకు తగిలించి ఉన్న ప్రియా ఫోటో దగ్గరికి వెళ్ళాడు. చేతితో ప్రేమగా ఫోటోని తడిమాడు. ఎప్పుడూ తేలికగా ఉండే అతని గుండె భారంగా పెరిగింది. ఆమె రూపాన్ని కళ్ళల్లో నింపుకోవాలని ఆశ ఎదురు చూస్తున్న అతని కనులు ఇప్పుడు కన్నీరుతో స్నేహం చేస్తున్నాయి. మంచం మీద కూర్చొని వెనక్కి తలవాల్చాడు.
ఆ దుప్పట్లో కలిసిపోయిన ఆమె శరీర సుగంధంతో ఆమె తనతోనే ఉన్నట్లు భావించాడు. తలగడి పక్కన విరిగిపోయిన వాచ్, కళ్ళజోడు చేతికి తగిలాయి. ఈ చిన్న వస్తువులను కూడా దాచుకుందంటే ఆమె ఎంతగో తన కోసం ఎదురుచూసిందో అర్థమై కనులలో నీళ్లు చేరాయి. కనుల ముందు కనపడని రూపాన్ని తలుచుకుంటూ మంచం మీద వెనక్కి వాలి కనులు మూసుకున్నాడు. ఆమెను చూసిన మొదటి క్షణం నుండి ప్రతి సంఘటనని జ్ఞా జ్ఞాపకానికి తెచ్చుకున్నాడు. ఆమె ఫిట్స్ వచ్చి పడిపోయిన సంఘటన గుర్తొచ్చి ఒక్కసారిగా నిద్రలేచాడు. కంగారుగా చుట్టూ చూశాడు. నిస్సహాయంగా ఊపిరి తీసుకున్నాడు. ధైర్యంగా ఉండు ప్రియా, త్వరలోనే నిన్ను చేరుకుంటాను. నీకు ఏం కాకుండా ఉండాలనే కోరుకుంటున్నాను అని మనసులో అనుకున్నాడు. ఉదయం ఐదు గంటలైంది. జానీ వచ్చి తలుపు కొట్టడంతో నిద్రలేచాడు. సార్, మీ మొబైల్ని ఇండియన్ పోలీస్ ట్రాప్లో పెట్టారు. ఇప్పుడే మన హ్యాకింగ్ టీం నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పాడు. ఓకే, వాళ్ళకి ఇంకా నా మీద అనుమానం పోలేదనుకుంటా, లీవ్ it అన్నాడు. ఓకే సార్ అని జానీ వెళ్ళిపోయాడు. అభి కిటికీ నుండి బయటికి చూశాడు. జనమంతా లేచి పనులు చేసుకుంటున్నారు. పని మనిషి సెక్యూరిటీ వాళ్ళకి టీ ఇస్తుంది. ఇంతలో అభికి అన్నోన్ నెంబర్ నుండి కాల్ వచ్చింది. ఎత్తి చెవి దగ్గర పెట్టుకున్నాడు. అభిమన్యు అని మాట వినబడింది. ఎవరు? సందేహంగా అడిగాడు. రాత్రంతా నిద్ర పట్టి ఉండదు కదా నీకు? ఎవరు? విసుగ్గా అడిగాడు. ఇప్పుడు నువ్వు సీరియస్ అవ్వకూడదు, బ్రతిమలాడాలి, భార్యను విడిచిపెట్టమని వేడుకోవాలి. మీకేం కావాలి? అమెరికాలో మా మీద ఫైల్ అయిన కేసులన్నీ కొట్టేయాలి. మేము తిరిగి అమెరికా వస్తే నువ్వు మమ్మల్ని ఊరికే వదిలిపెట్టవని మాకు తెలుసు. అక్కడ బ్లాక్ అయిపోయిన మా ఆస్తులన్నీ ఇండియాకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇదంతా జరిగిన తర్వాత నీ భార్య నీ దగ్గరికి వచ్చేస్తుంది. మీరు అడిగినవన్నీ ఖచ్చితంగా చేస్తాను. నా మాట నమ్మండి. ప్రియాని విడిచిపెట్టేయండి. మా డిమాండ్స్ పూర్తయ్యాక తిరిగి మేమే కాల్ చేస్తాం అని ఫోన్ ఫోన్ కట్ చేసేశారు. అభి తిరిగి ఆ నెంబర్కి కాల్ చేయడానికి ప్రయత్నించాడు. స్విచ్ ఆఫ్ వస్తుంది. అభి విక్రమ్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. వాళ్ళ డబ్బు సాయంత్రానికల్లా ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పాడు. అభి స్టేషన్కి వెళ్ళడానికి బయటికి వచ్చాడు. ఇంతలో పోలీస్ జీప్ వచ్చి ఆగింది. అందులో నుండి ఎస్ఐ దిగి అభి దగ్గరికి వచ్చాడు. సార్, నిన్న నైట్ వైజాగ్ అవుట్కట్స్లో ఒక అంబులెన్స్ మీద అనుమానం వచ్చి పెట్రోలింగ్ వాళ్ళు స్టేషన్కి తీసుకొచ్చారు. డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. ఖాళీ వెహికల్ ఇచ్చి ఊరి చివర వదిలేసి వచ్చేయమని డబ్బులు ఇచ్చారంట. ఎంత కొట్టినా అంతకు మించి వాడికి ఇంకేం తెలియదన్నాడు అని ఎస్ఐ చెప్పాడు. నాకు ఇప్పుడే కిడ్నాపర్స్ ఫోన్ చేసి వాళ్ళ డిమాండ్స్ చెప్పారు. అది పెద్ద విషయం ఏం కాదు. యూఎస్లో బ్లాక్ అయిన వాళ్ళ మనీ ఇండియాకి ట్రాన్స్ఫర్ చేస్తే ప్రియని వదిలేస్తామన్నారు. కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, ట్రేస్ చేస్తాను అని ఎస్ఐ అన్నాడు. అభి సీరియస్గా చూశాడు. నాటకాలు ఆడుతున్నారా? నా ఫోన్ మీరు ట్రాప్లో పెట్టిన విషయం నాకు తెలియదు అనుకుంటున్నారా? కాల్ వినే ఉంటారు కదా, నెంబర్ ట్రేస్ లే ట్రేస్ చేయలేకపోయారా అని అడిగాడు. సారీ సార్, మేము అందరినీ సస్పెక్ట్ చేయాలి, అందుకే మీ కాల్ ట్రాప్లో పెట్టాం. నేను ఇప్పుడే కంట్రోల్ రూమ్కి కాల్ చేసి ట్రేస్ చేశారేమో కనుక్కుంటాను అని కంట్రోల్ రూమ్కి కాల్ చేసి కనుక్కున్నాడు. సారీ సార్, కాల్ ట్రేస్ కాలేదంట.
జానీ, ఈ నెంబర్ మన హ్యాకింగ్ టీంకి పంపించు. ఇంకా ఏదైనా కాల్స్ వస్తే ట్రేస్ చేయమను. ఎస్ఐ గారికి ఒక టూ ల్యాక్స్ మనీ ఇవ్వు. సార్, ఆ డబ్బు నాకెందుకు అన్నాడు సందేహంగా. నాకు గన్ కావాలి, అరేంజ్ చేసి పెట్టు, నేనే తెచ్చుకుంటా నా భార్యని. సార్, ఈ పని చేశానని మా డిపార్ట్మెంట్కి తెలిస్తే నా ఉద్యోగం పోతుంది. తెలియకుండా తీసుకురా, ఉద్యోగం పోతే నీ లైఫ్ నేను సెటిల్ చేస్తాలే. ఎస్ఐ ఆలోచిస్తున్నాడు. ఆలోచించకు, రేపు అమౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వగానే ప్రియని తీసుకునొచ్చి వాళ్ళు మన దగ్గర వదిలేస్తారు అని చెప్పాడు. ఒకవేళ వదలకపోతే అని ఎస్ఐ సందేహంగా అడిగాడు. అందుకే గన్ అడిగాను. సార్, ఆ మొబైల్ స్విచ్ ఆన్ అయింది. ఆ మొబైల్లో వాడుతున్న యాప్ ద్వారా మన వాళ్ళు అడ్రస్ ట్రేస్ చేశారు అని జానీ వచ్చి చెప్పాడు. అడ్రస్ ఎక్కడ చూపెడుతుంది? ముంబైలో ఓ స్లమ్ ఏరియా నుండి అన్నాడు Johnny. What, are you sure అని షాక్ అయ్యాడు. Exact location sir. Kidnap చేసిన వ్యాన్ ఇక్కడే ఉంది. ఆమెను ముంబై తీసుకెళ్లే అవకాశం లేదు. అక్కడ వాళ్ళు దాక్కున్నారు. కిడ్నాప్ చేయించి కేవలం ఫోన్లోనే అంతా నడిపిస్తున్నారు. అంటే తనని వైజాగ్లోనే దాచి ఉంటారు. మిస్టర్ గణేష్, నేను జానీతో ఇప్పుడే ముంబై వెళ్తాను. రేపు నేను కాల్ చేసి ప్లేస్ చెప్తాను. అక్కడికి వెళ్ళి ప్రియని రిసీవ్ చేసుకోండి. ఒకవేళ వాళ్ళు ఆమెను అప్పగించకపోతే నేను అక్కడ లోకల్ పోలీసులతో కలిసి వాళ్ళని పట్టుకుంటాను. వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టేనా అని ఎస్ఐ అడిగాడు. గన్ అవసరం లేదు, ముంబైలో తీసుకుంటా. జానీ, గార్డ్స్ అందరినీ ఇక్కడే రిలాక్స్ అవ్వమను, మనిద్దరం ముంబై వెళ్ళాలి అని నాగేంద్ర వాళ్ళతో చెప్పి ముంబై బయలుదేరారు. ముంబైలో వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి జీవా వచ్చాడు. హాయ్ సార్, ఈ మధ్య బీబీసీలో మీ గురించి చాలా విన్నాను. నేను ఇక్కడ పోలీస్ ఏజెంట్ని, కానీ ఐపీఎస్ కాదు. జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి డబ్బులు తీసుకుంటూ ఉంటా. మీ పీఏ పంపిన అడ్రస్కి వెళ్ళి చెక్ చేశాను. ముగ్గురు లేరు, ఇద్దరే ఉన్నారు. ఐదు రోజుల క్రితం అమెరికా నుండి వస్తున్న మెర్చెంట్ షిప్లో దొంగతనంగా వచ్చారు. ఆ ఇద్దరిని ఫాలో చేశాను. హాస్పిటల్కి వెళ్ళారు. మూడో మనిషిని అక్కడ కలిశారు. అతనికి ఆపరేషన్ చేయించాలనుకుంటా. నాకు తెలిసి వాళ్ళ దగ్గర తినడానికి కూడా డబ్బులు లేవు. మీ భార్యని వాళ్ళు కిడ్నాప్ చేశారంటే నాకు నమ్మాలనిపించడం లేదు. అతని మాటలు విని అభి ఆలోచనలో పడ్డాడు. నాకు ఒక గన్ ఏర్పాటు చేయగలవా అని అడిగాడు. గన్ ఎందుకు? నేను వాళ్ళని కలవడానికి హాస్పిటల్కి వెళ్దామనుకుంటున్నా. సార్, ఒకవేళ వాళ్ళ దగ్గర వెపన్స్ ఉంటే అని జానీ అడిగాడు. అందుకే గన్ అడిగేది అన్నాడు అభి. ఓకే, నాకు తెలిసిన ఒక డీలర్ దగ్గర తీసుకొస్తాను. కానీ దాన్ని మ్యాక్సిమం వాడకుండా ఉండడానికి ప్రయత్నించండి. నా దృష్టిలో మంచోడైనా చెడ్డోడైనా ప్రాణం ప్రాణమే. జీవా గన్ తీసుకొచ్చి అభికిచ్చాడు. గుర్తుపెట్టుకో, ప్రాణం తీయడం పరిష్కారం కాదు అని చెప్పి వాళ్ళకి హాస్పిటల్ చూపించాడు. అవసరమైతే కాల్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. హాస్పిటల్ మొత్తం వెతుక్కుంటూ వాళ్ళున్న రూమ్ దగ్గరికి వెళ్ళారు. ఆచార్య మంచం మీద పడుకుని ఉన్నాడు. అభిని చూసి నిర్ఘాంతపోయాడు. ప్రియాని ఎక్కడ దాచిపెట్టారు అని ఆవేశంగా అడిగాడు. ప్రియని మేం దాచిపెట్టడం ఏంటి అని భయపడుతూ సందేహంగా అడిగాడు. నాటకాలాడొద్దు, మీలో ఒక్కడు నాకు ఫోన్ చేస్తాడు. నాలుగు రోజుల నుండి నేను హాస్పిటల్లోనే ఉన్నాను, నాకేం తెలియదు. అభి డోర్ దగ్గరకు వేసి గన్ తీసి కురిపెట్టాడు. అభి ప్లీజ్, నేను చెప్పేది నిజం. ఇప్పుడు ధనరాజ్ వాళ్ళు వస్తారు, కావాలంటే వాళ్ళని అడుగు అని బ్రతిమలాడుతున్నట్టుగా చెప్పాడు. ఇంతలో ధనరాజ్, ఠాగూర్ ఇద్దరు గదిలోకి వచ్చి అభిని చూసి పారిపోయారు. జానీ వాళ్ళిద్దరిని పట్టుకుని గదిలోకి తీసుకొచ్చి డోర్ వేశాడు.
అభి ప్లీజ్ మమ్మల్ని ఏం చేయకు, నిజం చెప్పేస్తాం అని క్రింద కూర్చొని బ్రతిమలారారు. ఇంతలో అభి ఫోన్ రింగ్ అయింది. అభి కట్ చేసేశాడు. ఇండియాలో మా పార్ట్నర్స్ మమ్మల్ని మోసం చేశారు. ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మాకు వాటా లేకుండా చేశారు. మిగిలిన ఆస్తులన్నీ అమెరికాలో ఉండిపోయాయి. మా ఆస్తులన్నీ పోగానే మా భార్యలు పిల్లలు మమ్మల్ని వదిలేశారు. తేలుకుట్టిన దొంగల్లా ఆ స్లంలోని తలదాచుకుంటున్నాం. అప్పుడే ప్రియని ఎవరో కిడ్నాప్ చేశారని తెలిసింది. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అమెరికాలో ఉన్న మా ఆస్తుల కోసం నీకు ఫోన్ చేసి ఒక రాయేశాం. అంతేగాని నిజంగా ప్రియని మేం కిడ్నాప్ చేయలేదు, మమ్మల్ని వదిలేయ్ అని అరుస్తున్నట్టుగా అడిగారు. నేను నమ్మను అని కన్తీసి ధనరాజు నుదుటిపై గురిపెట్టాడు. ముగ్గురు బ్రతిమలాడుతున్నారు. మీరు కాకపోతే మరి ఇంకెవ్వరు అని ఆవేశంగా గోడని గుద్దుతూ అరిచాడు. నాకు ఒకడి మీద అనుమానం ఉంది అన్నాడు ఆచార్య. ఎవరు అని వేగంగా దగ్గరికి వెళ్ళి అడిగాడు. నీ కంపెనీ సీక్రెట్స్ తెలుసుకోవడానికి ఒక హ్యాకర్ని నీ కంపెనీలో జాయిన్ చేశాం. కానీ వాణ్ణి నువ్వు జైల్లో పెట్టించావు. నీ కంపెనీ డౌన్ ఫాల్ స్టార్ట్ అయ్యాక వాణ్ణి మేమే విడిపించి ఇండియా పంపించాం. నేనెవరిని అరెస్ట్ చేయించాను అని ఆలోచించాడు. గుర్తుకు రాలేదు. ఎవరు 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 అని అరుస్తూ గుర్తు తెచ్చుకుంటున్నాడు. ప్రియని హెరాస్ చేశాడని అరెస్ట్ చేయించావు అని ఠాకూర్ అన్నాడు. వాడా వాడేకేంటి అవసరం? మాకు తెలీదు, మాకు అనుమానం అంతే అన్నాడు ఆచార్య. ఎక్కడ దొరుకుతాడు? వాడి అడ్రస్ ఎక్కడ? ఆవేశంగా అడిగాడు. డార్క్ వెబ్లో పరిచయం అయ్యాడు. మాకు వాడి డీటెయిల్స్ ఏం తెలియవు, ప్లీజ్ మమ్మల్ని నమ్ము అని బ్రతిమలారారు. అభి ఫోన్ మోగుతూనే ఉంది. ఎత్తి చెవి దగ్గర పెట్టుకున్నాడు. సార్, నేను గణేష్. మీరు ఈరోజు ఇంటికి ఒక పోస్ట్ వచ్చింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.